అదండి, ఇప్పుడు లైన్లో ఉన్నారు రాజుగారు అండి. ఆ రాజుగారు పాస్టర్గా పది సంవత్సరాలు చేసి తర్వాత బయటకు వచ్చారు. క్రిస్టియన్ కరెక్ట్ కాదు అని.
సార్ ఇప్పటివరకు చెప్పింది నాకు వినిపించలేదు సార్. ఏదో హోల్డ్లో పెట్టారు హోల్డ్లో పెట్టారు అని వచ్చింది.
అదండి హోల్లో వచ్చింది. మా ఫ్రెండ్ రాజుగారు ఉన్నారండి.
నేనే కాల్ చేస్తున్నానండి, ఆయన అంతలో కలిపారండి.
ఉమ్.
రాజు నా పేరు.
అదే రాజుగారు, మీరు పాస్టర్గా చేసి మీరు బయటకు వచ్చారు కదా.
చెప్పండి సార్. అవునయ్యా, వందనాలయ్యా.
ఇప్పుడు ఈయన కూడా, ఇప్పుడు ఈయన హిందూ నుంచి క్రిస్టియన్కి వచ్చారండి.
ఎవరయ్యా మాట్లాడేది? వందనాలు. నేను క్రిస్టియన్ నుంచి హిందూగా వచ్చాను.
బైబిల్లో
చెప్పండి అయ్యా.
ఆయన నేనే దేవుణ్ణి అని, నా ద్వారా తప్ప వేరే మార్గం ద్వారా పరలోకం చేరదు అని ఒకే ఒక్క వాక్యం చూసి ఈయన హిందూ నుంచి క్రిస్టియన్కి వెళ్ళాడంట. మీరు పాస్టర్గా మీ జర్నీ ఎలాగుంది అనే వి- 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 అనే వివరాలు కనుక్కునే ముందు ఈయన గురించి చెప్ప.
నేను నేను మాట్లాడతాను.
ఓకే సార్, మీరు మాట్లాడుతుండండి.
సోదరుడితో సోదరుడితో నేను మాట్లాడతాను. బ్రదర్, మీకు ముందరగా వందనాలు.
ప్రజలు సార్.
ఏం చేస్తుంటారు బ్రదర్ మీరు?
సార్ నేను ఇది ఎవాంజలిస్ట్
ఏంజలిస్ట్. అంటే ఇది బైబిల్ అంతా చదివారా?
ఎవాంజలిస్ట్ ఎవాంజలిస్ట్ బాగా చదివాను సార్, చాలా బాగా చదివాను
సూపర్ సార్, మీలాంటి వాళ్ళు మాకు చాలా ముఖ్యం సార్. కాకపోతే మీరు ఏం చదువుకున్నారండి?
సార్. నేను డిగ్రీ సార్,
డిగ్రీ అంటే బీఎస్సీ, బీకామ్, బీఏ ఏదండి
B A sir, B A B A sir B A అది కూడా కరస్పాండెన్స్ చేశాను.
చేశారు? Super sir. అంటే మీకు కొంచెం యూట్యూబ్ నాలెడ్జ్ ఉంది.
చాలా తక్కువ సార్, మరీ ఎక్కువ కాదు. యూట్యూబ్ నాలు చాలా చాలా తక్కువ. ఇప్పుడు జస్ట్ రీసెంట్గా చూస్తే జస్ట్ చూసాను అనమాట సార్.
సరే, ఒక పని ఒక పని చేద్దాం సార్. మీకు మంచి ఎవాంజలిస్టులు అంటున్నారు కాబట్టి మీరు గనక ఒక చిన్న లింక్ పంపిస్తా,
Yes sir. ఓకే.
మీరు గనక వస్తే యూట్యూబ్లో, ఎందుకంటే సార్ ఇట్లా మాట్లాడామనుకోండి, మీరు మీరు నేనేదో బైబిల్లో చూపిస్తా, మీరేదో చూపిస్తారు, అది క్లారిటీ ఉండదు ఇద్దరికి. నేను యూట్యూబ్లో లింక్ పంపిస్తా, మీరు కనుక అక్కడికి వస్తే చక్కగా ఆధారాలన్నీ చూపిస్తూ ఆదిమ హిబ్రూలోకి గ్రీకులోకి వెళ్ళి మనం మాట్లాడుకుందాం. ఏమంటారు? అంటే మాకు తెలియనే అడుగుతాం సార్, మీకు తెలిసి నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇబ్బంది ఏం లేదు.
Sir sir దాని గురించి కాదు. Okay okay good
ఇది Sir ఇది సార్ అని చెప్తే, ఎందుకంటే మీరు నేను మాట్లాడుకుంటే దీనివల్ల ఉపయోగం లేదండి.
okay. అవును సార్, అవును.
అదే యూట్యూబ్లో మాట్లాడుకున్నాం అనుకోండి, చాలామంది క్రైస్తవులు చూస్తారు, హిందువులు చూస్తారు, అందరికీ ఉపయోగం ఉంటుంది.
ఓకే అండి, ఓకే.
ఏమంటారు మీరు?
అవును సార్, కరెక్టే. రెండు నేనంటే మీరు పాస్టర్ గారు సార్?
నేను అంటే ఎక్స్ పాస్టర్ అండి, ఇప్పుడు పాస్టర్ కాదు, ఒకప్పుడు పాస్టర్గా చేశాను.
ఓకే ఓకే. ఒకప్పుడు ఓకే ఓకే. ఏ ఎన్ని సంవత్సరాలు చేశారు సార్ పాస్టర్గా?
రెండు వేల పదిలో అండి, రెండు వేల పది నుంచి పద్నాలుగు దాకా ఉన్నాను, four and half years.
Okay, four and half years. బైబిల్లో ఫిఫ్టీన్ నైన్టీన్లో ఒక మాట ఉంటుంది సార్, ఈ జీవితకాలం మట్టిగా మనం క్రీస్తునందు నిరీక్షించిన వారమైన యెడల మనుషులందరికంటే దౌర్భాగ్యమే ఎందుకు అన్న మాట మీరు ఐడియా ఉంది సార్ మీకు?
సార్ బైబిల్లో సార్ ఒక మాట చెప్పనా, నలభై మంది ప్రవక్తలు నలభై అభిప్రాయాలుగా రాశారు.
అది కాదు సార్,
అందరూ ఒకే అభిప్రాయంలో రాయలేదు సార్. నేను చెప్తున్నాను కదా, మీరు చదువుకోండి బైబిల్ని.
నేను బాగా చదివాను సార్ బైబిల్.
కాంట్రవర్సీలు బొచ్చుడు కాంట్రవర్సీలు ఉంటాయి. దేవుడు నిద్రపోతాడని ఒకటి రాస్తే దేవుడు నిద్రపోడని ఇంకోటి రాస్తాడు, దేవుడు బట్టలు కట్టుకున్నాడు ఇంకోటి, దేవుడు ఆత్మస్వరూపం ఇంకోటి రాస్తాడు. ఇలా కాంట్రవర్సీలు బొచ్చుడు ఉన్నాయి.
అవన్నీ కూడా మీకు ఆధారాలతో చూపిస్తా.
మంచి మాట మంచి మాటలతో మాట్లాడాలి సార్, అలా కాదు జస్ట్ మనం అదే మంచి మనుషులు మంచి మాటలుగా మాట్లాడదాం. ఓకే.
నేను మంచిగా కాదు సార్, నేను తప్పు మాట్లాడాను ఇప్పుడు?
ఓహో ఓకే ఓకే. అంటే కొంచెం స్టేట్ నాది ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ సార్, అందుకని.
పర్లేదు సార్. ఇప్పుడు నేను మాట్లాడేది కూడా ఉత్త ఏదో నోటికొచ్చింది మాట్లాడేసి అట్లా ఉండదు సార్.
ఓకే ఓకే. వచ్చారు అదే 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 జస్ట్ అలా కాకుండా మంచిగా మాట్లా మాట్లాడుకుందాం మనం. ఓకే
పూర్తిగా నేను బైబిల్ ఆధారాలు చూపించి ప్రశ్నిస్తానండి.
సార్, మీరు అంటే only only four and half years మాత్రమే మీరు చదివారు బైబిల్?
చదవటం కాదు సార్, ఎప్పటి నుంచో నేను క్రిస్టియన్నే.
ఓకే.
పాస్టర్గా చేసింది మీరు అడిగింది పాస్టర్ గురించి అడిగారు కదా, అందుకు చెప్తున్నాను అది
ఆహా, మీ పాస్టర్ కదా.
అట్లా.
కాకపోతే ఏంటంటే నేను నేను మామూలుగా నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువుని తెలుసుకున్న తర్వాత మీరు యేసుక్రీస్తు ప్రభు దేవుడిని, ఆయన గొప్ప దేవుడు కదా, మనం ఈ లోకానికి.
సార్, నేను బైబిల్లో యేసుక్రీస్తు దేవుడు కాదు అని ఆధారాలు మొత్తం చూపించి మాట్లాడతాను సార్. మీరు కనుక యేసుక్రీస్తు దేవుడు అని మీరు నిరూపిస్తే నేను మళ్ళీ పాస్టర్గా వచ్చేస్తాను మీతో పాటు. మంచి అవకాశం చూసుకోండి. నేను యేసుక్రీస్తు దేవుడు కాదని బైబిల్ నుంచి బొచ్చెడు ఆధారాలు చూపించి మాట్లాడతాను.
ఓకే
యేసుక్రీస్తు దేవుడు ఈయన్ని పూజించాలని మీరు ఆధారాలు చూపించి మీరు మాట్లాడండి. ఎవరు నెగ్గితే వాళ్ళు మారిపోదాం. మరి ఈ ఛాలెంజ్కి స్వీకరిస్తే చెప్పండి, మనం సాయంత్రం.
రాజుగారు, ఇప్పుడు ఇప్పుడు ఈయన కానీ ఆధారాలు చూపిస్తే నేను కూడా మార్గం కాకుండా నాతో పాటు సుమారు ఒక యాభై వంద మంది నేను మార్చి చర్చికి పిలుచుకొని వస్తానండి.
రైట్ సార్, అది మరి ఆలోచించండి సార్. మీరు కనుక ఓకే అంటే మరి సాయంత్రం ఆరింటికి పెడతాను, అందరం కూర్చొని మాట్లాడుకుందాం.
ఓకే ఓకే నేను అది ఓకే
అదే నేను ఒక లింక్ పంపిస్తాను, ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మా మా చా మా దగ్గరకు వచ్చేస్తారు మీరు, మనం కూర్చొని మాట్లాడుకోవచ్చు.
ఓకే ఓకే జస్ట్ నేను దీని గురించి అడుగుతున్నాను అనమాట. అంటే మామూలు మీరు ఎందుకని మామూలుగా ఇంత మంచి మంచి వాక్యాలు ఉన్న తర్వాత సరే యాజ్ ఏ పాస్టర్గా అని అడుగుతున్నాను, అడిగాను ఇప్పుడు.
పర్లేదు సార్, మీరు ఎవాంజలిస్ట్ అన్నారు కదా, మీకు మంచి నాలెడ్జీ కూడా ఉంటుంది బైబిల్ మీద.
అంటే ఇప్పుడు అర్థం ఎవాంజలిస్ట్ సార్, I'm evangelist.
అదే సార్, అంతే నాలెడ్జీ ఉంటుంది కదా, మేము కూడా తెలుసుకుంటాం చాలా మీ దగ్గర నుంచి.
అవునవును, మీకు అర్థమైంది కదా ఇప్పుడు నేను చెప్పిన మాట. ఫస్ట్ కూడా ఏంది ఫిఫ్టీన్ నైన్టీన్లోని కేవలం యేసుక్రీస్తు నమ్ముకోవడానికి చాలా మంది ఈ రోజుల్లోని దేవుడు ఏదో డబ్బులు ఇస్తారు, లేకపోతే ఇల్లు కడతారు, ఏదో ఉద్యోగాలు ఇస్తారు, సమస్యలు పోతాయి, బాధలు పోతాయి, అబ్బులు పోతాయి అని చాలా మంది నమ్ముకుంటున్నారు.
అర్థమైంది సార్, అర్థం.
అది ముఖ్యం కాదు. యేసుక్రీస్తు మనం నమ్ముకోవడం ఎందుకంటే ఆయన మన పరలోక రాజ్యం ఇస్తున్నాడు, that is main. అందుకని ఫస్ట్
అదే సార్, మీరు రండి సార్, వస్తే కూర్చొని మనం మాట్లాడుకోవచ్చు. అంటే మీరు ఆధారాలు కూడా చూపించి మాట్లాడాలి కదా సార్. ఇప్పుడు మన నోటికి వచ్చింది ఏదో చెప్పేసి ఆ వాక్యం ఉందంటే కుదరదు కదా.
ఉంది కదా సార్ వాక్యం అది.
ఉంది సార్, నీకు మీకు నాకు తెలిసిన సంగతి ప్రజలకు కూడా తెలియాలి కదా.
ఎస్ ఎస్ ఎక్కడ చేశారు పాస్టర్ గారు?
హైదరాబాద్ అండి,
హైదరాబాద్లోనే sir. Okay okay. Two thousand ten అన్నారు కదా, నాకు తెలియదు సార్.
Kukatpally Pragathi Nagar.
అది అది మాది ఆంధ్రప్రదేశ్లోని ఈస్ట్ గోదావరి డిస్టిక్ వస్తుంది, ఏలేశ్వరం. Okay sir, okay. Praise lord అయితే బాయ్.
అయితే మరి వస్తారండి?
వస్తారంటే సార్?
అదే లింక్ పంపిస్తాను, మీరు వస్తారని.
నాకు మరీ అంత ఖాళీ ఉండదు సార్. ఓకే,
మరి ఎందుకు సార్ మాతో కాల్ చేసి టైం వేస్ట్ చేస్తారు?
జస్ట్ అడగడానికి అడిగాను తప్పితే కానీ మీరు ఇచ్చేస్తారు ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను
కాదండి,
అదే మీకు మీకు
అనడానికి కాదు కదా సార్.
ఎవాంజలిస్ట్ అన్నారు కదా ఇప్పుడు.
ఇప్పుడు యేసు ప్రభును దేవుడిగా బైబిల్లో చూపించడానికి అది ఇంపార్టెంట్ కాదు. అది
సార్
కాదు కాదండి, నేను అడిగేది ఏంటంటే బైబిల్లో అసలు యేసుక్రీస్తు నేను దేవుణ్ణి నన్ను పూజించని ఎక్కడా చెప్పుకోలేదు కదండి.
మేమంతా అన్యులము, దానికి క్రైస్తవులు అని చెప్పదు ఎట్లా?
చెప్పిందంతా కూడా ఈ పౌలు వీళ్ళందరూ చెప్పారు పక్కన వాళ్ళు. యేసెప్పుడు నేను దేవుణ్ణి నన్ను పూజించండి అని చెప్పలే. పాత నిబంధనలో యెహోవా క్లియర్గా చెప్పాడు, నేనే దేవుణ్ణి, నా తర్వాత కానీ నా ముందు కానీ దేవుడు లేడు, రాడు, నిర్మించబడని క్లియర్గా చెప్పాడు కదా. ఉన్నారండి?
సార్ ఉన్నాను సార్, ఉన్నాను. మీ ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు అనుకుంటున్నాను సార్.
మరి యేసుక్రీస్తు ఎక్కడ చెప్పాడో చెప్పండి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు స్పష్టంగా చెప్పాడు, శ్రీకృష్ణుడు నేనే దేవుణ్ణి అన్నాడు. ఖురాన్లో అల్లా నేనే దేవుణ్ణి నేనే దేవుణ్ణి అన్నాడు. పాత నిబంధనలో పోతే యెహోవా నేనే దేవుణ్ణి అన్నాడు. మూడు మత గ్రంథాల్లో కూడా క్లారిటీ ఉంది దేవుడు ఎవరు అనేది. మరి యేసు ఎక్కడ నేను దేవుణ్ణి నన్ను పూజించండి వర్డ్ చూపించండి ఎక్కడైనా, పోనీ ఏదన్నా చూపించండి.
ఓకే సార్, మీకు కొంచెం ఇంగ్లీష్ వచ్చు కదా?
చెప్పవచ్చు సార్, చెప్పండి
I am the way the I am the truth I am the life అంటే దాని అర్థం చెప్పండి సార్.
సార్. సార్ నేనే సత్యము, నేనే జీవం, నేనే మార్గం అంటే మీరు ఇక్కడ పొరపాటు పడ్డారు.
ఒకటి సార్ ఒకటి I am the way అంటే అర్థం ఏంటి సార్?
నేను దేవుణ్ణి, నేను దేవుణ్ణి, నేను దేవుణ్ణి అని వే అంటే నేను పరలోక రాజ్యానికి మీరు గనక తండ్రి చెప్పినట్టు
I am వే కాదు సార్, I am వే కాదు, I am the way,
ఏంటి చెప్పండి, మీరు చెప్పండి, మీకు తెలిసిన అర్థం చెప్పండి. నాది
నేను మాత్రమే పరలోక రాజ్యానికి మార్గమని.
అవును, అదే నేనే చెప్తున్నాను. నేను దేవుణ్ణి అని కాదండి, నేను పరలోక రాజ్యానికి దారి చూపిస్తా అన్నాడు. మీకు అర్థం కాదు. నేను దేవుణ్ణి, నేను దేవుణ్ణి అని చెప్పుకున్న వర్డ్ నేను చూపించమన్నాను.
ఓకే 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 సార్, పరలోక రాజ్యానికి కరెక్టే, మీరు అన్నది కరెక్టే.
దాని తెలుగులో ఏం చెప్తారంటే
పరలోక రాజ్యానికి దారి చూపిస్తా అన్నారు కదా, చూపించాడు కదా మరి ఆయన.
సార్ ఇక్కడ ఆయన చెప్పింది నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గం అన్నాడండి. ఏంటే దీని దీని అర్థాలు ఏంటయ్యా అంటే, నేనే సత్యం అంటే నేను నిజమని కాదు, నేను నిజమని నేను దేవుణ్ణి అని కాదు, నేను చెప్పేది సత్యము.
అవును సార్ అన్నాడు కదా sir. Sir one minute, I am the way అంటే నేను మాత్రమే సత్యము, నేను మాత్రమే మార్గమని దాని అర్థం.
సార్ సార్ నేను చెప్ నన్ను చెప్పనేంటి, లేకపోతే మీరు చెప్పండి నేను వింటాను. నేను సత్యము అంటే నేను చెప్పేది నిజము, మీరు నన్ను నమ్మాలి. నేనే జీవం, నేనే మార్గం అంటే నిన్ను పరలోకం తీసుకెళ్ళటానికి ఆ మార్గాన్ని నేనే.
ఓకే
నేనే జీవము అంటే నీకు పరలోకంలో నిత్య జీవం ఉంటుంది. ఎలా ఉంటుంది? ఈయన నమ్మితే కాదండి, ఈయన తండ్రి ఏది చెప్పాడో అది చేస్తే మాత్రమే పరలోక రాజ్యం వస్తుంది. ఈయనంటే చూడండి, నా అంతటా నేనేమీ చేయలేను, అంతా నా తండ్రి చిత్తం ప్రకారమే అంటాడు. యేసుక్రీస్తుని పూజిస్తే కాదండి, యేసుక్రీస్తు తండ్రి చెప్పిన మాటలు పూజిస్తే నీకు పరలోక రాజ్యం వస్తుంది. క్లారిటీ ఉందా అండి?
ఓకే ఓకే అండి. ఇప్పుడు న్యూ టెస్ట్మెంట్ బాగా చదివారు మీరు సార్? న్యూ టెస్ట్మెంట్ బాగా చదివారు కదా
సార్ ఇప్పుడు నీ మీకు సర్టిఫికేట్ నాకు అవసరం లేదు సార్. నేను చెప్పిన దాంట్లో ఏమైనా అబద్ధం ఉంటే మీరు ఖండించండి.
ఖండించడం అంటే మామూలుగా యేసుక్రీస్తు మనం చెప్తున్నారు కదా, I am the way అంటే నేను మాత్రం పరలోక రాజ్యానికి మార్గం చూపిస్తున్నాను.
అవునండి, నేనే కాదనలేదు దానికి, ఆ వర్డ్ నేను కాదనలేదు. నేనే దేవుణ్ణి, నన్ను పూజించని వర్డ్ చూపించమన్నా. నేను అడుగుతుంది అది. నేనే సత్యం, నేనే జీవం అంటే నేను చెప్పే నిజాలు నేను చెప్పినట్టు మీరు చేస్తే మీకు పరలోక రాజ్యం వస్తుందని ఆయన చెప్తున్నాడు. ఎలా వస్తుంది పరలోక రాజ్యం? తండ్రి చెప్పిన మాటలు, తండ్రిలో దాని తండ్రి చెప్పిన మాటలు అనుసరిస్తే పరలోక రాజ్యం వస్తుందండి. ఈయన చెప్పినట్టు వింటే కాదు పరలోక రాజ్యం వచ్చేది. అంటే ఈయనకంటే పెద్ద ఆయన ఉన్నాడు గాడ్, అందుకే ఆయన దేవుడు అన్నారు, ఆయన పూజించమన్నారు.
ఓకే,
ప్రార్థన కూడా ఎలా చేస్తారు? తండ్రి అని చెప్పి ఎవరు చెప్పి ఎవరి ద్వారా ఎవరు చేస్తారు ప్రార్థన చెప్పండి ఒకసారి. లాస్ట్లో ఏమంటారు? నీ నామమును అడుగుతున్నాము తండ్రి. ఎవరిని అడుగుతున్నారు?
యేసుక్రీస్తు నామమున,
తండ్రిని అడుగుతున్నారు.
యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి అని చేస్తారు.
ఆ ఎవరిని అడుగుతున్నారు? తండ్రికి ప్రార్థన చేస్తున్నారు. మీరు యేసుక్రీస్తుకు ప్రార్థన చేయట్లా, ఈయన నామంలో తండ్రిని అడుగుతున్నారు. అంటే ఏంటి?
ఓకే సార్, తండ్రి కుమార తండ్రి కుమార కూడా ఒకటే.
ఈయనకంటే తండ్రి గొప్ప అని అర్థం. సార్ ఒకటి ఎలా అవుతారండి? ఇప్పుడు ఒకటి అన్నారు, సరే సార్ నేను ఒకటి అడుగుతాను, ఇద్దరు ఒకటే కాబట్టి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. అంత్యకాలం ఎప్పుడు వస్తుందో నాకు తప్ప నా తండ్రికి తప్ప నాకు కూడా తెలియదు అంటాడు. మరి ఇద్దరు ఒకటి ఎలా అవుతారు?
ఆ సమయంలో భూమి మీద ఉన్నాడు కదా, అది
మరి పరలోకం వెళ్ళినప్పుడు చెప్పాడు, పోనీ పరలోకం వెళ్ళిన తర్వాత?
పరలోకి వెళ్ళిన తర్వాత బైబిల్ రాయబడలేదు కదా సార్, పదహైదు దాని తర్వాత అయిపోయింది కదా అది.
మరి అదేనండి, పరలోకం వెళ్ళిన తర్వాత కూడా ఆయన పరలోకం వెళ్ళబోయే ముందర చెప్తాడు, ఇది నేను పరలోకం వెళ్తున్నానని చెప్తాడా లేదా? భూమి మీద నన్ను ఎవరు టచ్ చేయొద్దని కూడా చెప్తాడు.
ఇప్పటి నుంచి కదా మొత్తం యేసుక్రీస్తు రా ఒకటి సార్, అంటే యేసుక్రీస్తు రాకముందు నుంచే కదా ఉంది కదా.
ఇద్దరు ఒకటే అంటానికి ఇద్దరు ఒకటే ఎలా అవుతారు సార్ చెప్పండి?
అంటే ఆయన నేను ఈ లోకానికి ఆయన ఈయన పంపిస్తున్నాను, ఈయన మాట మీరు వినండి అని యెషయా గ్రంథంలో రాయబడి ఉంది కదా సార్. ఇది
ఎక్కడుంది చూడు, చదవండి, అక్కడ ఏముందో
సార్ యెషయా ఫిఫ్టీ త్రీ చేయండి ఒకసారి, మీ దగ్గర బైబిల్ ఉంది సార్ ఇది.
సార్. పాత నిబంధనలో యేసు పేరు లేదు సార్, కొత్త నిబంధనలో యెహోవా పేరు లేదండి. ఆ గ్రంథానికి ఈ గ్రంథానికి సంబంధం లేదండి. పాత నిబంధనలో ఉన్న పేర్లు కొత్త నిబంధనలు ఎత్తి రాసుకున్నారు తప్పితే కొత్త నిబంధనలో యెహోవా అని పేరు చూపించండి, ఆయన తండ్రి ఈయన నేను ఒప్పుకుంటాను.
దేవుడు అంటే మరి యెహోవా కాదు సార్, బైబిల్లో మరి ఆ పేరుగా ఉంటుంది.
ఏంటండి దేవుడు ఎవరు చెప్పారండి? దేవి దేవి దేవతలు కూడా బొచ్చెడు మంది ఉన్నారు బైబిల్లో, చూపించనా? సాతాను కూడా దేవుడే ఆఖరి బైబిల్లో, చూపించనా ఆధారము?
ఓకే సార్, సార్ ఒకటి మీ మాట పడితే సాతాను దేవుడు ఎవరైనా అంటారు సార్?
బై నేను చెప్పలేదండి, బైబిల్ చెప్పిందండి బాబు. చూపించిన రిఫరెన్స్ ఉందా బైబిల్లో?
చూపించండి ముందు చెప్పండి.
ఇహ సంబంధమైన దేవత అని ఉంటుందండి
అది సాతాన్ పేరు చెప్పండి అంటున్నాను అక్కడ.
సార్. ఇహ సంబంధమైన చూపిస్తాను సార్.
సాతాన్ అంటే మొత్తం
మీరు ఇవాంజలిస్ట్ అంటున్నారు, మీకు నేను మీకు తెలియదని అర్థమైపోయింది సార్.
చెప్పండి సార్.
ఉండండి సార్, నేను తీసి చూపిస్తాను ఒకసారి.
చెప్పండి సార్.
ఎందుకే సార్ మీరు వస్తే
ఆ మాట నాకు తెలుసు, ఆ మాట నాకు తెలుసు. ఈ లోకం ఈ లోక సంబంధమైన దేవత మీ కళ్ళకి దృష్టికి చూసిందని ఉంటుంది ఉంటుంది ఆ మాట తెలుసు సార్ నాకు ఎక్కడుందన్నది.
ఇహ సంబంధమైన దేవత అంటాడండి. తెలుసా మరి? తీసి చదవండి, నేను ఎతకాల్సి వస్తుంది.
సాతాన్ దేవుడు, సాతాన్ దేవుడు అన్నారు కదా మీరు, ఆ మాట చెప్పండి ఎక్కడుంది అంటున్నాను.
నేను చెప్పలేదండి బాబు, బైబిలే చెప్పింది.
మీకు తెలిస్తే తీయండి, ఆ వర్డ్ చూయండి.
ఈ లోక సంబంధమైన దేవత సాతాను దేవత, సాతాను దేవునికి ఆరాధించండి అని చెప్పదు సార్ బైబిల్లోని.
ఆయన దేవుడని, ఆయన కూడా దేవుడే అని చెప్పిందండి బైబిల్.
ఎవరు సాతాను దేవుడు అని చెప్పిందా?
అవునండి అవును, నేను అబద్ధం చెప్తాను సార్.
ఓకే సార్, మీకు సరిగ్గా తెలియదు. ఓకే సార్, వదిలేండి.
తీయండి సార్, మీకు తెలుసా వచ్చిన తీయండి, పోనీ తీయండి.
ఓకే బైబిల్
ఇప్పుడు ఈ ఆర్గ్యుమెంట్లు వేస్ట్, మీరు తీసి చదివితే నేను నేర్చుకుంటాను. ఎందుకంటే నా బొచ్చెడు రెఫరెన్స్లు నా దగ్గర రెండు వందల రెఫరెన్స్లు ఉన్నాయి, నేను ఎతకాల్సి వస్తుంది.
నేర్చుకుని ఏం చెప్తారండి?
తీసారా? తీసారండి?
తెలియదు సార్, తెలియదు నేను.
తీయండి తీయండి,
సార్ ఒకసారి చూడండి, ఇది ఎఫ్ఎస్సి ఫైవ్ ఫిఫ్టీన్ చదవండి ఒకసారి.
చదవండి సార్, మీరు చదవండి. నా ఇప్పుడు ప్రస్తుత
లేదు సార్, ఒకసారి మీరు చదవండి చెప్తున్నాను.
రిఫరెన్స్లు నేను తీస్తున్నానండి, నేను బుక్ ఎక్కడో పెట్టాను, ఎదుగుతున్నాను దానికోసమే.
ఓకే పర్వాలేదు, నేను నెంబర్ చూడండి అయితే.
మీరు చదవండి సార్. ఇప్పుడు నేను చెప్పింది చెప్పాను, ఏ సంబంధమైన దేవత అని ఉంది. మీరు ఆ వచనం తీస్తే చదవండి. మీరు ఎవాంజలిస్ట్ అన్నారు కదా, నాకంటే పాస్టర్ దేవుడు పాస్టర్ చిన్నోడే,
అవునవును కరెక్ట్,
మరి ఇంకే నాకంటే టక్ టక్ అని మీరు రిఫరెన్స్లు తీయగలిగి ఉండాలి.
అవును అది చెప్తున్నాను ఒకసారి మీరు చదవండి. ఎఫ్ఎస్సి ఫైవ్ ఫిఫ్టీన్ చూడండి ఒకసారి. హలో
ఉండండి సార్, నేను చూస్తున్నాను, ఒక నిమిషం ఉండండి.
ఓకే
సాతాను కూడా దేవుడిగా చిత్రీకరించింది బైబిల్.
అని మీరంటే సరిపోతుంది కదా సార్. ఇది మీరు పాస్టర్గా చేశారంటున్నారు, ఎవరైనా సాతాన్ని దేవుడిగా ఎలా చిత్రీకరిస్తారు?
అయ్యో నేనంటాం కాదండి, బైబిల్ చెప్పిందండి, నేనంట నేనంటాం కాదండి.
సాతాన్ని బైబిల్ సాతాన్ దేవుడు అని బైబిల్ ఉండదు, అది సాతాన్ సాతాన్ ఉంటాడు.
ఇదిగోండి ఒక రెండో కొరింథీయులు నాలుగు నాలుగు తీయండి సార్.
ఓకే సార్, నేను చెప్పింది మాట చూసారు ఇది.
సార్ రెండు నాలుగు నాలుగు చదవండి సార్. రెండో కొరింథీయులు నాలుగో అధ్యాయం నాలుగో వచనం చదవండి, మీకు అర్థమైద్ది నేను చెప్పింది తప్పో రైటా. రెండో కొరింథీయులు నాలుగో అధ్యాయం నాలుగో వచనం చదవండి, ఏముంది అక్కడ?
దేవుని స్వరూపైన క్రీస్తు మహిమను కనుపరచు సువార్త ప్రకాశం వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రపు గుడ్డితనం కలుగజేసును. అంటే చూడండి ఎంత క్లియర్గా చెప్తున్నాడు. సాతాను ఈ విధంగా
ఏం చెప్పాడండి? యుగ సంబంధమైన దేవత అన్నాడండి. దేవత అనే పదం వాడాడు కదా వాడి సాతానికి.
అంటే సార్ నెక్స్ట్ కింద కూడా పైన కూడా చదవాలి సార్.
అయ్యో నేను నేను అసలు ఇది నేను చెప్పిన పాయింట్ తప్పు. యుగ సంబంధమైన దేవత అనే పదం వాడారు సాతానికి. నేను చెప్పాను దేవత నేను అన్నానా అండి?
ఓకే, వాడారు పైన కింద కూడా చదవండి సార్ ఇది.
కాదండి, దేవత నేనన్నా, బైబుల్ చెప్పిందండి బాబు. ఇంగ్లీష్లో గాడ్ అని ఉంటుంది చూడండి అక్కడ.
ఓకే, గార్డెన్ ఉన్నా పైన కింద నెక్స్ట్ చదివారు మీరు. త్రీ త్రీ సిక్స్ కూడా చదవండి.
సార్ ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు నేను చెప్పింది తప్ప రైటా? దేవత అనే పదం ఉంది ఇక్కడ సాతానికి, గాడ్ అని ఉంది. ఇప్పుడు నేను తప్పు చెప్పాను రైట్ చెప్పానా
అది ఏ విషయం గురించి ఉన్నది అన్నది మీకు అది చెప్పాలి కదా.
సార్? ఇప్పుడు నే సార్ ఏ విషయం కాదండి. ఇప్పుడు మీరు దొంగ అంటే మీరేదో దొంగతనం చేసి దొంగ అని ముద్ర వస్తుంది కానీ ఊరికి ఎందుకు ఇస్తారండి? ఇప్పుడు బైబిల్ రాసింది నేను చదివాను తప్పితే నా సొంత వచ్చిన నేను చదవలేదు అక్కడ.
ఓకే, ఒకసారి
గాడ్ అని క్లియర్గా దేవత అవిశ్వాసములైన వారి మనోనేత్రములు గుడ్డితనము చేయుచు అని సాతాను దేవుడు అని స్పష్టంగా చెప్తుంది బైబిల్ ఇక్కడ.
అందుకని సార్ ఒకసారి త్రీ నుంచి చదవండి, మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది
మీకు ఇంకొక ఇంకొక వచనం కూడా చూపిస్తాను. బైబిల్లో దేవీ దేవతలు అనేవాడు బొచ్చెడు మంది ఉన్నారు, ఒకళ్ళిద్దరు కాదు. అది కూడా చూపించనా?
సార్. ఉన్నారు సార్, మీకంటే ఇంకా నేను చూపిస్తాను. అది కాదు సార్, ఇది మూడు నుంచి ఒకసారి చదవండి, త్రీ నుంచి
ఇప్పుడు ఇంతకు సాతాను దేవుడా కదా బైబిల్ ప్రకారం?
కాదు సార్. అది
మరి గాడ్ అని ఎందుకు రాశారు అక్కడ?
అది నెక్స్ట్ చదవండి, మీకు తెలుస్తుంది కదా. ఇది
ఆ నెక్స్ట్ చదవటం కాదండి, అసలు పదం ఎందుకు వాడారు అక్కడ? కానప్పుడు ఆయన దేవుడు కా దేవుడు కానప్పుడు ఆయన గాడ్ అనే పదం ఎందుకు వాడారు? ఎందుకు వాడారు?
ఈ యుగ సంబంధమైన దేవత.
నేను చెప్తుంది అది. బైబిల్ బైబిల్ ప్రవక్తలే ఆయన గాడ్ అని చెప్పి ఆయన సంబోధించినప్పుడు నువ్వు పరిశుద్ధ గ్రంథం అయినప్పుడు నువ్వు గ్రంథాన్ని నమ్మాలి కానీ నువ్వు కాదంటే ఎట్లా కుదురుద్ది? ఆయన దేవుడు కాదు అని చూపించు.
ఓకే సార్, సింపుల్ మాట, సింపుల్ ఒక మాట. ఇప్పుడు సాతాను దేవుడైతే మీరు మీరు నమ్ముతారు సాతాన్ని?
ఖచ్చితంగా అండి, సాతాను నేను పూజిస్తా. మనందరం బట్టలు కట్టుకోవడానికి ఈరోజు సాతాననే కారణం అండి. లేకపోతే ఈరోజు కూడా మనం బట్టలు ఇప్పుకొని తిరుగుతుండేవాళ్ళం.
బట్టలు కట్టుకోవడానికి? ఓకే సార్, ఇప్పుడు అర్థమైంది, మీ మాటలోనే అర్థమైంది మీరు దేవుని దేన్ని మీరు ఆచరిస్తున్నారన్నది. ఓకే
అవును, నేను అవునండి. ఇప్పుడు యెహోవా ఏం చెప్పాడు? అవ్వ ఆదాముకి బట్టలు లేకుండా తిప్పాడు సార్ ఏదైనా తోటలో. కానీ సాతాను వచ్చి
సార్, ఒకటి ఒక విషయం చెప్తాను. దేవుడి జ్ఞానానికి మన జ్ఞానానికి చాలా తేడా సార్. ఇప్పుడు చేమలు నాకు బట్టలు లేవని ఇప్పుడే అంటాయా?
కాదు సార్, ఇప్పుడు ఒక స్త్రీని బట్టలు లేకుండా చూడటం దేవుడు తప్పు చేశాడా రైట్ చేశాడా
ఒక విషయం సార్, సార్ అప్పుడు చెప్పండి చెప్పండి. అది ఆ టైంలో మొత్తం ప్రపంచంలో ఎవరు లేనే లేరు,
సార్ సార్
సార్?
స్త్రీ ఆదాం ఉంది.
అసలు సార్ సాతాను మహారాజుకి జై అండి,
సార్
సాతాన్ మహారాజ్కి జై, సాతాన్ని మేము పూజిస్తామండి
జై.
జై జై జై.
అసలు సార్ బైబిల్ ప్రకారంగా మీరు నేను సాతాను పూజించుకుంటున్నాను కదా, మనకేం ప్రాబ్లం లేదు కదా.
చెప్పండి సార్.
ఎందుకంటే బైబిల్లో సాతాను జ్ఞానం వచ్చిండు దేవుడు.
అవునండి అవునండి.
ఈయన కొంచెం డౌట్ ఉందంటే మీరు కూడా మాట్లాడుతున్నారు సార్ గోపి.
ఓకే చెప్పండి సార్. ఏ ఏం పేరు సార్ మీ పేరు?
సార్. ఈయన ఎవాంజలిస్ట్ అంటే అండి,
ఏంటి ఏస్ట్?
ఎవాంజలిస్ట్ ఏదో ఇష్టంట. కానీ ఇక్కడ సాతాన్ దేవుడు అంటే కాదంటుంది. నేను బైబిల్లో ఉందయ్యా సాతాన్ గార్డెన్ రాసిందంటే నేను నమ్మనంటున్నాడు. మరి బైబిల్లో ఉన్నది నమ్మదంటాడు ఈయన, పైన చదువు కింద చదువు అంటాడు.
అరే అరే.
ఇక్కడ
కానీ నేను రోజు సాతానికి దండం పెట్టండి నేను పని చేయనండి. ఎందుకంటే సాతాను మహారాజు అవునండి, ప్రతిరోజు సాతానికి దండం పెట్టండి ఏం పని చేయను, నేను ప్రార్థన చేస్తాను సాతానికి.
ఈయనకి తెలియదేమో సార్ బహుశా పాపం.
అబ్బే ఏం తెలియదు. ఇప్పుడు నేను అన్నాను, ఈయన అన్నాడు ఏమో యేసు దేవుడు అని చూపించు బైబిల్లోంచి నేను అడిగాను సార్. ఈయన అంటాడు నేనే సత్యము నేనే జీవ మార్గం అంటాడు. అంటే అంటే నేనే దేవుణ్ణి నేనే దేవుణ్ణి నేనే దేవుణ్ణి అని అడిగా.
అరే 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 అరే
కా కాదంట. మరి అదేంటయ్యా అంటే మళ్ళీ దానికి ఏదో చెప్తున్నాడు, ఒకదానికి ఒకదానికి పొంతం లేకుండా మాట్లాడితే నేను ఎవాంజలిస్ట్ అంటున్నాడు. మరి నాకు అది అర్థం కాలేదు ఈయనేం మాట్లాడుతున్నాడు.
అరే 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 సాతాను కూడా ఈ యెహోవా దగ్గర ఫిడేలో ఏదో వాయిస్తుంటాడు కదా సార్ గిటారు.
అవును సార్, అవును అవునండి, ఆయన్ని తృప్తిపరుస్తుంటాడు యెహోవాని.
ఏం ఏమేస్తారు సార్? ఏమేస్తాడు
ఫిడేలో గిటార్ ఏదో
ఏమేస్తాడు
ఏదో ఒక వాయించుకున్నాడులేయ్యా, మనకి ఎందుకు ఆ గొడవ అయిపోయింది కదా ఆ స్టోరీ.
తంబూరో సితారో ఏదో వాయిస్తూ ఉంటాడు, తెలుసా నీకు? తెలియదు తమ్ముడు నీకు?
అది ఏమేస్తాడు చెప్పండి నాకు.
ఒక దేవదూత ఆయన కూడా, తెలుసా నీకు?
దేవుని దూత
తెలుసా నీకు?
మరి ఇప్పుడు కాదయ్యా, ఇంతకుముందు సాతాను దేవదూతని నేను చూపిస్తే వచ్చిన నువ్వు కాదన్నావు.
సార్. అతని పేరేంటి?
సాతాను
కాదు కాదు,
సాతాను కాదు సార్, అతని పేరు లూసిఫర్ అంటారు.
లూసిఫర్. అవును లూసిఫర్ మాకు తెలుసయ్యా, తెలుసా దాని గురించి కాదు.
లూసిఫర్ అవును, లూసిఫర్ అవును.
ఇప్పుడు నువ్వు దేవుడు కాదన్నావు కదా.
మరి ఇది తెలియదు అంటున్నారు, అది తెలియదు అంటున్నారు. ఓకే సార్, సాతాన్ని పూజిస్తున్నారు
కాదు, ఇప్పుడు ఆయన దే కాదు తమ్ముడు, ఆయన దేవుడా కాదా బైబిల్ ప్రకారం?
కాదు సార్, హండ్రెడ్ పర్సెంటేజ్ కాదు
మరి గార్డెన్ లూసిఫర్ దేవదూత ఇప్పుడు గార్డెన్ రాసినప్పుడు మరి ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు దానికి? బైబిల్ నమ్మాలి, నువ్వు చెప్పింది నమ్మాలా నేను?
సార్. ఒకప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, చిన్న వయసుకు ఉన్నాడు బాలుడుగా ఉంటాడు, పెద్ద అయిన తర్వాత దొంగతనం చేస్తాడని దొంగ అంటారా బాలుడు అంటారా
సరే, ఆ వాళ్ళు ఉన్న ఆ వంశం చెదరదు కదండి. ఇప్పుడు ఆయన ఆ వంశంలో నుంచి వచ్చాడు కాబట్టి ఆయన ఎక్కడికి పోడు కదా. అంటే చేసే వృత్తి మారొచ్చు. ఇప్పుడు నేను దొంగతనం చేస్తున్నాను సార్, ఇది మానేసి ఇంకోటి లంచతనం చేస్తా, లేకపోతే ఇంకో పని చేస్తా, నా వృత్తి మారుద్ది. కానీ నేను ఎక్కడి నుంచి వచ్చాను?
సార్? ఓకే ఓకే సార్, కొంచెం మంచి మాటలతో మాట్లాడండి, ఆ వర్డ్స్ యూజ్ చేయొద్దు.
మూలాలు మనిషి దగ్గర నుంచి మూలం కదా. నేను మంచి మాటలేనండి, మీకు అర్థం కావటం కోసం చెప్తున్నాను.
ఓకే, వద్దు, ఆయన అర్థం చేయడానికి ఆ వర్డ్స్ యూజ్ చేయొద్దు మీరు.
నేను దొంగతనం చేస్తాను, వ్యభిచారం చేస్తాను, అప్పుడు నాది మారుద్దిగా.
ఓకే,
నా మూలం ఏంటి? నేను మానవుణ్ణి. ఓకే అండి, నేను మానవుణ్ణి కాబట్టి నేను దొంగతనం చేయండి, ఇంకో వ్యభిచారం చేయనియండి, లేకపోతే కూలి చేయనండి, నాలు చేయనండి, డ్రైవర్ ఉద్యోగం ఏది చేసినా సరే నేను మానవుణ్ణి కదా. అలానే ఆయన తప్పులు చేసినా ఆయనలో ఉన్న దైవత్వం అనేది ఎక్కడికి పోదు, దేవుడి దగ్గర నుంచి వచ్చాడు కాబట్టి దేవుడు అనే పదం అందుకు వాడారు వాళ్ళు. కనీసం ఈ చిన్న నాలెడ్జీ కూడా లేదు, నువ్వు ఎట్లా వాదిస్తావు తమ్ముడు చెప్పు?
కాదు సార్, కాదు సార్, ఈ తమ్ముడు బాధ ఏంటి అసలు ప్రస్తుతానికి? ఏం బాధ బాబు నీకు?
మూలాల్లో ఇప్పుడు వాళ్ళు మూలాల్లో వాళ్ళు తీసుకున్నారు బైబిల్ వాళ్ళు. ఇక్కడ వాడు the God అనే పదం అందుకు వాడారు. ఈయన ఎవరు? దేవదూత. ఆయన దేవదూతే, కానీ ఈయనకు వచ్చిన యొక్క మైండ్లో వచ్చినటువంటి చెడు లక్షణాలు వచ్చినాయి.
లూసిఫర్
అట్లా ఆ దేవదూతే ఈయన,
కరెక్టే.
మరి చెడు లక్షణాలు వచ్చిన తర్వాత సాతాన్ని మీరు ఎలా పూజిస్తారు సార్?
కానీ ఈయన ఏంటది
చెడు లక్షణాలు వచ్చిన తర్వాత సాతాన్ని ఎందుకు పూజిస్తారు అంటున్నాను.
నీకేంటి కాదయ్యా, ఇప్పుడు నీకేంటి ప్రాబ్లం ఏంటి మేము పూజిస్తే?
ఇప్పుడు ఆయన బట్టలు కట్టుకోమని చెప్పాడయ్యా.
నాకేం ప్రాబ్లం లేదు సార్, జస్ట్ నేను అడుగుతున్నాను అంతే.
సర్వ మానవాళి బట్టలు కట్టుకున్నాం అంటే ఈరోజు సాతాను కాదు కాదండి, ఈరోజు సాతాను పుణ్యమే మనందరం బట్టలు కట్టుకున్నాం అంటే.
అంటే మీరు ఏ విధంగా మాటలు చేశారని అంతే.
కాదు సార్, ఇప్పుడు సాతాన్ని పూజిస్తే ఇంకేంటి ప్రాబ్లం అని అడుగుతున్నా నేను.
అదే నాకు అర్థం కావట్లేదు.
నాకేం
ఏం ప్రాబ్లం చెప్పు బాబు.
నేను ప్రాబ్లం చెప్పలేదు కదా సార్, అది ఎందుకు పూజిస్తున్నారు మంచిది కానప్పుడు అని అడుగుతున్నాను.
ఎవరు చెప్పారు నీకు మంచిది?
ఎందు ఎందుకు మన మా ఇష్టం అది, మంచిదే కదా. మాకు బట్టలు కట్టుకోవడానికి ఆయన అవకాశం ఇచ్చాడు, జ్ఞానం రావడానికి అవకాశం ఇచ్చాడు సాతాను, ఇంకేం కావాలి నీకు?
ఈ రోజు నువ్వు జ్ఞానం వచ్చిందంటే
ఇప్పుడే కదా మీరు చెప్పారు అతని మనసులోని మంచితనం లేదన్నారు.
మంచి చెడులు, మంచి చెడులు ఈయనకి ఎలా తెలిసినాయి సార్?
కాదయ్యా, మనసులో లేకపోతే ఏంటి, మంచి పనులు చేశాడు కదా ఆయన.
సాతాను ఇచ్చిన పుణ్యం అదంతా మనకి.
ఇప్పుడు రాబిన్ హుడ్ అని ఆయన ఉంటాడు తెలుసా నీకు చరిత్రలో? రాబిన్ హుడ్ అని ఒక ఆయన ఉంటాడు తెలుసా?
తెలియదు సార్ నాకు అతని గురించి.
ఆయన దొంగ అనమాట. వెస్ట్రన్ వాటిలో ఒక దొంగ, మంచి దొంగ సినిమాలో, కొండవీటి దొంగ సినిమాలో చిరంజీవి క్యారెక్టర్ లాంటిది అనమాట. అలాగా మరి ఆయన దొంగతనమే చేస్తాడు, కానీ పేదవాళ్ళందరికీ పంచి పెడతాడు కాబట్టి అందరూ ఆయన మంచోడు అంటారు. ఈ ఈ సాతాను కూడా అంతే, ఆయన జ్ఞానాన్ని ఇచ్చాడు మనకి, బట్టలు వేసుకోవడం ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు కదా, ఆయన మంచోడు ఆయన చాలా. అర్థమైందా?
సార్ మీరు ఆ తగ్గిదం పోతే మీరు నిజంగా పాస్టర్గా చేసి చేసి ఉండలేదు అయితే కరెక్ట్గా.
మేము చేసాం కదా, మేము ఆల్రెడీ చేసే వచ్చాం మేము అందరం కూడా.
ఓకే నో నో మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు అబద్ధాలు ఆడుతున్నారు. ఎవరిని సాతాను అన్న ఎవరు దేవుడు అంటారు కదా సార్ అది.
మేము అబద్ధం ఆడాము, నువ్వు ప్రూవ్ చేయి తమ్ముడు, మేము ఓడిపోయినట్టు ఒప్పుకుంటాం. మేము చెప్పిన వాటిలో నువ్వు ఒకటి తప్పు చూపించు.
అది
మరి సాతాను దేవుడు అంటున్నారు కదా, తప్పే కదా
అవును, దేవుడే కదా బైబిల్ ప్రకారం ఇప్పుడే చెప్పింది దేవుడని.
ఇప్పుడు తమ్ముడు మా దృష్టిలో దేవుడు ఉండండి ఆశ్లేష, మా దృష్టిలో దేవుడు అంటే జ్ఞానాన్ని ఇచ్చేవాడు దేవుడు మా దృష్టిలో. అది ఎవరైనా ఏమని అడిగి నువ్వు సాతానని నువ్వు పెట్టుకున్నావు పేరు, మేము దేవుడు అని పేరు పెట్టుకున్నావు. ఎందుకంటే మాకు జ్ఞానాన్ని ఇచ్చాడు, మంచి మనుషులకి మంచి చెడులు నేర్పించాడు సాతాను.
సార్. ఒకటి
ఆ పండు తినబట్టి మంచి చెడు నీకు ఈరోజు నాకు తెలిసింది, బట్టలు కట్టుకున్నాం. ఈ పుణ్యం అంతా ఎవరిది? సాతాందే ఈ పుణ్యం అంతా.
సార్ ఒక ఒక అడుగుతున్నా అడుగుతున్నాను మిమ్మల్ని, జ్ఞానం ఎవరు ఇస్తారు సార్?
ఆహా,
సాతాను ఇస్తాడా దేవుడు ఇస్తాడా?
సాతాను ఇచ్చాడు మాకు ఆ పండు తినబట్టి.
సాతానే
సాతాను తినబట్టే కదా, ఆ పండు తినబట్టే మనందరికీ ఈరోజు మంచి చెడులు తెలిసింది. అది ఎట్లా తెలుస్తాయి?
No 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 sir, చాలా తప్పు. ఏంటంటే బైబిల్
అసలు కాదు, అసలు యెహోవాకు కూడా జ్ఞానం ఇచ్చిన సాతానే తెలుసా నీకు?
కరెక్ట్ అండి, ఇది సూపర్ పాయింట్. ఇది
తెలుసా తమ్ముడు?
మరి
ఆయన తర్వాత తెలుసుకొని ఆయన కూడా తినుంటాడు పండు, అందుకే ఆయనకు జ్ఞానం వచ్చింది.
అసలు కాదు కాదు, సాతాను యేసుని శోధించాడు తెలుసా? గిజగిజలాడిపోయాడు యేసే సాతాను దెబ్బకి.
అసలు బైబిల్లో యోబు గ్రంథంలో ఉంటుందండి, దేవుడు శోధించబడడు అని ఉంటుంది.
అవును అవును, కానీ శోధించాడు ఈయన.
ఈయన శోధించాడు.
ఒకసారి ఒకసారి ఒకటి ఆయన దగ్గర
మరి
కాదు ఇప్పుడు కాదు ఇప్పుడు కాదయా కాదు తమ్ముడు తమ్ముడు ఇప్పుడు ఏ యేసు కంటే కూడా యేసు కంటే కూడా సాతానే గ్రేట్ తెలుసా నీకు?
పర్మిషన్ తీసుకుని అడుగుతాడు తప్పే కానీ అతను అంతా శోధించడానికి అవకాశం లేదు కదా సార్. మీరు వేరే లెవెల్గా మాట్లాడుతుంటే ఎలా చెప్తున్నారు?
ఎందుకంటే యేసు అక్రమ సంతానం, యేసు అక్రమ సంతానం, కానీ సాతాను సక్రమ సంతానం తెలుసా నీకు?
ఇప్పుడు సాతాన్ ప్రజలు ఎవరు సార్? సాతాన్ ప్రజలు ఎవరు అంటున్నాను
సాతాను ప్రజలు నువ్వు కూడా, యేసు కూడా సాతాను ప్రజలే.
మరి మీరు
సార్ అసలు మీకు ఈ విషయం తెలియదు సార్, యేసు తండ్రి సాతానండి అసలు తెలుసా మీకు ఆ సంగతి?
అవును తెలుసు సార్, తెలుసు సార్, తెలుసు సార్.
ఎందుకంటే సార్ ఎక్కడైనా చూడండి, కొత్త నిబంధనలో పాత నిబంధనలోకి వెళ్తే ఇది యెహోవాకు, ఇది యెహోవాకు, ఈయన నా ప్రియ కుమారుడు, ఇది యెహోవాకు అని పాత నిబంధనలో చెప్పాడండి. ఎవరిని ఎవరు చెప్పాడు?
అవును సార్,
దావీదు నేను స్వయంగా కని ఉన్నానని చెప్పాడు, ఇది యెహోవాకు అని చెప్పాడు. కొత్త నిబంధనలు ఎక్కడా
అవును
ఓకే సార్
కూడా ఈయన నా ప్రియ కుమారుడు, ఇది యెహోవాకు అని చెప్పలేదండి.
అవును.
అయితే పాత నిబంధనలో దేవుడు పిల్లల్ని తలుచుకుంటే పాత నిబంధన ప్రకారం కలుగుగాక అంటే కలిగింది, ఆకాశం భూమి ఆకాశం కలుగుగా కలిగింది, చెట్లు కలుగుగా జీవవృక్షాలు కలుగుగాక అంటే కలిగింది. ఓకేనా? ఆదామును పుట్టి జీవవాయువు ఊదాడు.
అవును.
గర్భం సారా గర్భం ఎలా వచ్చింది? ఆయన ఒక ఆశీర్వాదంతో మరి గర్భవతి అయింది. ఎవరు? సారా, అబ్రహం భార్య. తొంభై ఏళ్ల వయసులో కూడా గర్భసంచి ఎండిపోయినా సరే ఆయన ఆమె ఆశీర్వదిస్తే గర్భం వచ్చింది. కానీ కొత్త నిబంధనలో ఈ మేరీని కమ్ముకుంది సార్ పరిశుద్ధాత్మ. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదులో కమ్ముకొని ఉంటుంది. ఇప్పుడు కమ్ముకోవటం, ఆవహించడం, కుమ్ముకోవటం, ఈ లక్షణాలు ఎవరు అండి?
అవును సార్.
దయ్యాల లక్షణాలు ఇవన్నీ, దేవుడి లక్షణాలు కాదండి.
అవును సార్.
ఈమె యెహోవా ద్వారా గర్భం ధరించలేదండి. ఎవరో
పెట్టేసేయండి, పెట్టేసి పెట్టేసిందండి.
మరి
కలుపు కలుపు.